బోర్డర్ టూ నాకైతే నచ్చింది, కానీ నేను కథ ఏం చెప్పను. కాకపోతే పంతొమ్మిది వందల తొంభై ఏడులో వచ్చినటువంటి బార్డర్ లాగా ఉందంటే ఇది ఇక్కడ కామెడీని, ఫ్యామిలీ సెంటిమెంటు, అలాగే ఫ్రెండ్ సెంటిమెంటు ఇవన్నీ కూడా చూపించారు అనురాగ్ గారు. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే అంతా కూడా అంటే మన మైండ్ సెట్కి అయితే సినిమా ఎక్కేస్తుంది. సినిమా చూద్దాము, ఒక ఎంటర్టైన్మెంట్ పరంగా చూద్దామన్న వాళ్ళకి సినిమా ఎక్కదు. ఎక్కడ కొంచెం ఈ ఫ్యామిలీని పరిచయం చేసిన దగ్గర ఈ ఫ్రెండ్షిప్, ఈ సాంగ్స్ ఇవన్నీ మనం ఇష్టపడలేకపోవచ్చు ఫస్ట్ హాఫ్లో. సెకండ్ హాఫ్లో మాత్రం మనకి ఆ మొత్తం ఇప్పుడు మనం ఇది ఏదైతే రోజు వీడియోలు చేసుకుంటున్నామో దీని గురించే ఉంటుంది. చాలామంది లాజిక్లు లేవు అంటారు. లాజిక్లు లేవంటే నిజం చెప్పాలంటే సినిమా వాళ్ళకి లాజిక్లు కాదు, మీరు బార్డర్లోకి వెళ్ళి యుద్ధం సమయంలో చూస్తే అసలు మనకి అక్కడ ఏమీ అర్థం కాదు. సినిమాలో అవి గనక చూపిస్తే లాజిక్లే కాదు, ఇంకా నవ్వుకుంటాం మనం. అంటే అంత టెక్నాలజీ ఉంటుంది, నిజంగా సాధ్యమేనా అన్నట్లు కూడా ఉంటుంది. అంటే నిజమైనటువంటి వీరుల యొక్క చరిత్రను కూడా సినిమాల్లో కూడా చిత్రీకరించలేము, అలా చేస్తే అది ఎబ్బెట్టిగా ఉంటుంది, నిజంగా ఇలా జరుగుతాయా అన్న విధంగా కూడా జరిగాయి నిజం జీవితంలో. అవన్నీ చూపించలేము, అంత వీరోచిత పోరాటాలు జరుగుతాయి. అంతెందుకు ఆపరేషన్ సింధూర్లో కూడా అలాగే జరిగాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఏదైతే పాకిస్తాన్ ఇండో యుద్ధం బంగ్లాదేశ్ కోసం జరిగిందో ఆ యుద్ధం గురించి పార్ట్ వన్ ఉంటుంది, అదే బార్డర్లో పంతొమ్మిది వందల తొంభై ఏడులో వచ్చినటువంటి బార్డర్. ఇదేంటంటే మిగతా జరిగినటువంటి సరిహద్దు విషయాల్లో ఈ యొక్క బోర్డర్ టూ అయితే తీశారు. ఇక్కడ సన్నీ ఓదేల్, వరుణ్ ధావన్, దిల్జిత్ వీళ్ళు ముగ్గురు కూడా నటన పరంగా అయితే మాత్రం ఎక్కడ కూడా తగ్గలేదు, ఒకరికొకరు పోటీతో మరీ నటించారు. కొన్ని విషయాల్లో మాత్రం హీరోలకి ఎక్కడ బుల్లెట్లు తగలవా అని అడుగుతున్నారు, తగలకపోతే తగలకపోవచ్చు. బార్డర్లో ఎంతోమంది ఆ విధంగా వీరోచితంగా పోరాడు. ఈరోజు మనం ఒక అజిత్ దోవల్ గారిని చూస్తే ఏడు సంవత్సరాలు పాకిస్తాన్లో ఎలా గడిపారు ఒక ముస్లిం లాగా. ఆయన కంటే తోపులు ఉన్నారు, అజిత్ దోవల్ గారి కంటే తోపులు ఉన్నారు ఇంకా పాకిస్తాన్లో మన వాళ్ళు. మరి అవన్నీ జరుగుతున్నాయి కదా. కాబట్టి నమ్మశక్యం కాకపోవడానికి ఏమీ లేదు. ఎంతోమంది వీరోచితంగా పోరాడి మన దేశాన్ని ఇప్పటికీ కాపాడుతూనే ఉన్నారు. కాబట్టి ఆ మైండ్ సెట్తో వెళ్ళినటువంటి వారు మనం విశ్లేషించుకునే విధానం బట్టి ఈ సినిమా వెళ్తే సినిమా బాగుంటుంది. లేదు అన్ని సినిమాల్లాగే ఈ సినిమాని చూస్తాము అంటే సినిమా మనకు బోరు కొడుతుంది. అది సినిమాని చూడాలా వద్దా అనేది మీ ఇష్టం, కానీ మన మైండ్ సెట్కి అయితే మాత్రం ఖచ్చితంగా వెళ్ళి చూడాల్సిందే.